మరో కలర్ అండి, పీకాక్ బ్లూ. ఇప్పుడు చూపించాను మొత్తం 4 కలర్స్ కదా, 4 కూడా బాగున్నాయి. 4 కూడా ఏ కలర్ ఆ కలరే ఉంది. ఏ కలర్ అని మనం చూస్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్టు అనిపిస్తుంది. యాక్చువల్గా అన్ని కలర్స్ బాగున్నాయి. వైన్ వైనే, వైలెట్ వైలెటే, పీకాక్ బ్లూ కూడా డార్క్, పీకాక్ బ్లూ కూడా మంచి డార్క్గా, ఇంత అసలు మనకి లైక్ బ్లూలా కంప్లీట్ రాయల్ బ్లూ షేడ్ లాగా, రాయల్ బ్లూ ఏం కాదు పీకాక్ బ్లూనే. సో దేనికి దానికి సో ఓపెన్ చేయగానే నాకు కూడా ఏ పీస్ నేను ఏ కలర్ తీసుకోవాలా అన్నట్టుగా కన్ఫ్యూజన్లో పడ్డా అనమాట. సో అందుకోసం చెప్పాను నేను యాక్చువల్గా. సో మంచి డిజైనర్ లుక్ కావాలి అన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా చూస్ చేసుకోండి. ఇది మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది, ఆఫర్లో వచ్చింది కలెక్షన్, ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, చెక్ చేయండి ఫాస్ట్గా. ప్లాజో ప్యాంట్ అండ్ దీనికి వచ్చేసి టాప్ అండ్ దీనికి వచ్చేసి మనకి దుపట్టా. సో ఈ విధంగా దుపట్టా అండ్ దీనికి వచ్చేసి మనకి పర్స్. కంప్లీట్ సెట్స్ వస్తున్నాయి ఇంత రీజనబుల్లో. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.